టాలీవుడ్ హీరో విజయ్ దేవరకొండకు కాలం కలిసి వస్తున్నట్లేదు. ఎందుకంటే ఆయనకు వరుసగా ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. లైగర్తో భారీ డిజాస్టర్ను చవిచూసిన విజయ్ దేవరకొండ ఆ తర్వాత వచ్చిన ఖుషి కూడా ఓ మోస్తరుగా ఆడిందే తప్ప హిట్ టాక్ కూడా తెచ్చుకోలేకపోయింది. ఇప్పుడు ఫ్యామిలీ స్టార్ సినిమాది కూడా అదే పరిస్థితి. ఏ సినిమా సక్సెస్ అయినా తెలిసేది విడుదలైన సోమవారం నాటి కలెక్షన్స్ ఆధారంగానే అని పరిశ్రమ వర్గాలు చెప్తాయి. విడుదలైన తొలి రోజు కాకుండా శని ఆదివారాలు సెలవులు కావడంతో మంచి కలెక్షన్స్ ఉంటాయనే విషయం తెలిసిందే. ముఖ్యంగా టాప్ హీరోలకు, మిడ్ రేంజ్ హీరోలకు కూడా ఈ 3 రోజుల్లో ఖచ్చితంగా మంచి కలెక్షన్సే ఉంటాయి. కానీ ఫ్యామిలీ స్టార్ విషయానికి వచ్చేటప్పటికి సోమవారం సంగతి అటుంచి ఆదివారం నాడు కూడా హైదరాబాద్లోని మల్టీప్లెక్స్లతో పాటు సింగిల్ స్క్రీన్స్లో కూడా సీట్లన్నీ ఖాళీగా దర్శనమిస్తుండటంతో ఫ్యామిలీ స్టార్ మరోసారి విజయ్కు ఫ్లాప్ ఇచ్చిందనే టాక్ నడుస్తుంది. ఫ్యామిలీ స్టార్ సినిమా దర్శకుడు పరశురాం, విజయ్ దేవరకొండ కాంబినేషన్ కావడంతో ప్రేక్షకులు దీనిపై భారీ అంచనాలు పెట్టుకున్నారు. అయితే అంచనాలు అందుకోవడంలో ఈ సినిమా విఫలమైందనే చెప్పాలి. వీళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చిన గీతా గోవిందం సినిమా బాక్సాఫీసు వద్ద మంచి విజయాన్ని దక్కించుకోవడంతో అదే ఫీలింగ్స్ తోటి థియేటర్లోకి వెళ్ళిన ప్రేక్షకులకు నిరాశే ఎదురైందని చెప్పొచ్చు. ఫ్యామిలీ స్టార్ సినిమాలో అటు విజయ్ దేవరకొండ, ఇటు హీరోయిన్ మృణాల్ ఠాకూర్ల నటనలకు ప్రేక్షకుల నుంచి ప్రశంసలు దక్కిన సినిమా కథలో దమ్ము లేకపోవడము, కథనం కూడా ఏమాత్రం ఆసక్తికరంగా లేకపోవడంతో విజయ్కు మూడో సినిమా కూడా నిరాశనే మిగిల్చిందని చెప్పక తప్పదు. టైటిల్కు తగ్గట్టే ఫ్యామిలీ స్టార్ క్లీన్ సినిమాగా ఉండటంతో ఇది ఫ్యామిలీ ప్రేక్షకులను ఆకర్షిస్తుందని అందరూ నమ్మారు. ఆదివారం నాటి ఆన్లైన్ బుకింగ్స్ చూస్తే మాత్రం పరిస్థితి అందుకు భిన్నంగా ఉందని చెప్పొచ్చు. దీంతో విజయ్ దేవరకొండకు వరుసగా మూడోసారి కూడా దెబ్బపడినట్లయిందనే చర్చ టాలీవుడ్లో సాగుతోంది. మరి ఈ హీరోకు ఏ సినిమాతో హిట్ దక్కుతుందో వేచి చూడాల్సిందే. Please subscribe TGTV.